తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
అనేక మందికి ఆశీస్సులు అందజేసింది కాకుండా నాకు కూడా ఒక రకంగా ఆశీస్సులు అందజేసింది.
ఆ! హ్మ్.
అమ్మ నేను గండకి నదికి వెళ్ళలేను, నాకు వచ్చిరాని హిందీలో మాట్లాడి నేను గందరగోళం ఎక్కడేదో ఇబ్బందులు పడ పడే కంటే ఏదైనా విగ్రహము ఒక్కసాల గ్రామం మాత్రం పెట్టి విగ్రహం చేసి పెడతాను నేను కడుతున్న ధ్యాన మందిరంలో అని మొక్కుకున్న వెంటనే సరిగ్గా ఐదు రోజులకే ఒక ఆజానుబాహు ఏడడుగుల హైట్ ఉంటాడు, ఒక venkateswara swamy తిరునామము పెట్టుకొని ఎర్రటి వర్ణంలో వస్తే ఎలా ఉంటాడో ఆ విధంగా వచ్చి లోపలికి వచ్చాడు.
హ్మ్. <chuckles> ఇబ్బంది. హ్మ్. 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 ఆ!
జై మాతాజీ అంటూ వచ్చాడు.
ఆ! హ్మ్.
గంభీరమైన స్వరము, ఆజానుబాహు, ఎవరో వెంకటేశ్వరుడే వచ్చాడు అనిపించేంతగా ఉన్నాడు.
హ్మ్. ఆ!
గండకీ నది నేపాల్ నుండి వస్తున్నాను, గండకీ నది నుండి వస్తున్నాను, లేలో లేలో అన్నాడు.
హ్మ్.
ఏంటి లేలో అనేది ఏంటది?
ఆ!
ఆటోలో నుండి గన్ని బ్యాగుల్లో, చిన్న చిన్న గన్ని బ్యాగుల్లో తీసుకొచ్చి ఓపెన్ చేశాడు.
ఆ!
చూస్తే అందులో మొత్తం ఒక అనాటమికి విగ్రహానికి కావాల్సిన సాలగ్రామాలన్నీ ఉన్నాయి.
ఆ! హ్మ్. హ్మ్. స్వామి. ఆయనంతట ఆయనే తీసుకొచ్చారు.
ఆ ఒళ్ళు జలధరించింది. ఏంటిది, మనం గండకి నదికి వెళ్ళాలి తీసుకురావాలనుకుంటే ఏం తీసుకొచ్చాడండి అనుకున్నా.
<chuckles> అదే కదా! ఆ!
ఎవరు నా అడ్రస్ ఇచ్చారు, నా ఫోన్ నెంబర్ ఎలా తెలుసు, నువ్వు ఈ ఫోన్ కూడా చేయలేదు, హఠాత్తుగా వచ్చేసావు, మాతాజీ ఆజ్ఞ అయింది, లేలో ఎంత ఉంటే అంత ఇవ్వు అన్నాడు.
హ్మ్. ఎలా వచ్చారు? ఆ!
అంతే అయిపోయింది.
ఆ!
నేను నేను తమాషాగా పదివేలు ఉందన్న, అక్కడ నుండి రావటానికే ఖర్చులు పదివేలు పైన, అటువంటిది పదివేలు ఉందన్న.
హ్మ్. అవుతాయి.
మాతాజీ ఆజ్ఞ అయింది ఇచ్చేసి దాన్ని తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు. ఒక్క విగ్రహానికి కావాల్సింది హార్ట్ చక్ర కానివ్వండి, త్రోట్ చక్ర కానివ్వండి, క్రౌన్ చక్ర కానివ్వండి, అన్నిటికీ కావాల్సిన వర్ణాల్లో దానిలో సిల్వర్ కలర్తో ఉన్న కొన్ని సాలగ్రామాలు, బంగారు పూత పూసినట్లు కొన్ని దొరికాయి.
స్వామి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ చెవుల్లాగా ఉన్నవి రెండే రెండు ఉన్నాయి.
హ్మ్.
ఇది ఒక
వాటికి మాత్రం.
శిష్యురాలకు వివరించి చెప్పా, అమ్మ ఈ చెవులు ఏంటండి ఇదేదో విచిత్రంగా ఉంది అంటే, సాలగ్రామాలు అమ్మవారు పంపింది లోక కళ్యాణం కోసం, ఆ విగ్రహ సాధన కోసం అడిగితే వచ్చి దింపేసిందమ్మా, నేను కొనింది కాదు, ఎవరో తెచ్చి దింపారు, అతను ఏదో ఎంత ఉంటే అంత ఇవ్వు అన్నాడు, పదివేలు ఇచ్చాను, సంతోషంగా జై మాతాజీ అంటూ వెళ్ళిపోయాడు.
ఆ! సాలగ్రామాలు. ఆ! అద్భుతం అసలు. అబ్బా! హ్మ్. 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 ఆ!
ఎందుకు వచ్చాడో ఏంటో అర్థం కాలేదు.
<giggles> హ్మ్.
నాకు ఇది కావాలి అని కూడా ఎవరిని అడగలేదు, విచిత్రంగా జరిగింది అని. గురువుగారు ఏమనుకోనంటే మీకు ఒక విషయం చెప్తాను, నా నక్షత్రం శ్రవణ నక్షత్రం, ఆ చెవులు
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
తీసి నాకు ఇవ్వగలరా?
ఆ!
అదేంటమ్మా సడన్గా ఇంత విని అమ్మవారు పంపించింది లోక కళ్యాణం కోసం చేస్తున్నానంటే అదేంటి చెవులు అడుగుతున్నారండి.
ఆ! స్వామికే కదా అది. హ్మ్. హ్మ్.
బయట బిఎండబ్ల్యూ కారు ఉంది, అది తీసుకోండి, ఇస్తే నేను ఆ కారు ఇచ్చేస్తాను.
హ్మ్. హ్మ్.
అవన్నీ ఆ విధంగా అడగద్దమ్మా, అమ్మవారు నీ రూపంలో వచ్చి అగ్ని పరీక్ష పెడుతుంది.
హ్మ్.
నేను అలాంటి ధనాశకు వెళ్ళి ఎలా ఉంటే ఇంకొక రకంగా విరాళాలు తీసుకుని టెంపుల్ కట్టేవాడిని.
హ్మ్.
ఇరవై ఏళ్ళు టెంపుల్ కడుతూ కూర్చోను, కాబట్టి అది ఇచ్చేవి కావమ్మా.
హ్మ్.
ఓ పని చేస్తారా, రోసయ్య గారి ఇల్లు మీరు ధరంకరణ్ రోడ్లో ఉంది, అక్కడ పక్కనే మా ఇల్లు ఒకటి ఉంది, నూట యాభై గజాల చిన్నదే, అది కావాలంటే ఇస్తాను, విగ్రహమే ఇచ్చేసేయండి
హ్మ్. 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 అబ్బో!
అన్న. నేను ఏం చెప్పాలో అర్థం కాలేదు. దయచేసి ఇంకోసారి ఆ మాట అడగద్దమ్మా, నువ్వు అటువంటి ఇల్లు వంద ఇచ్చినా కూడా నాకు అనవసరం, పైకి పట్టుకుపోయేదంటూ ఏం ఉండదు.
హ్మ్. హ్మ్.
కేవలం జ్ఞాన సముపార్జన చేసింది అందరికీ పంచాలి, ధనయోగం కలగాలి అందరికీ, అనంత సంపద చూసిన వెంటనే కలగాలని ఈ విగ్రహం చేస్తున్నాను అని చెప్పేసరికి ఆవిడ కొద్ది ఇబ్బందిగానే వెళ్ళింది.
హ్మ్. అనే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక వారానికి అంత యాక్సిడెంట్ అయిందని కుంటుకుంటూ వచ్చింది.
అయ్యో!
మిమ్మల్ని అడిగినందుకు నాకు పరి పరిహారం ఇది దొరికింది, క్షమించండి గురువుగారు, ఏమనుకోకండి.
హ్మ్. పరీక్ష.
అప్పుడు స అత్యాశతో అడిగాను, మా ఇంట్లో కూడా అనంత సంపద వచ్చి పో చేరిపోతున్నాను, ఎందుకమ్మా కార్లు ఉన్నాయి ఇళ్ళు ఉన్నాయి ఇంకా ఆశ ఎందుకమ్మా అని అని ఇక్కడ పోయేదో అమ్మవారికి పూజలు చేసుకొని వెళ్ళింది.
హ్మ్. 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 ఆ!
ఆ విధంగా ఈ విగ్రహాన్ని ఇప్పుడు ప్రారంభించడం జరిగింది.
హ్మ్.
ఆ స్వామి విగ్రహం పరిపూర్ణంగా ఇంకో కొద్ది రోజుల్లో పూర్తి అయిపోతుంది.
హ్మ్. పూర్తవుతుందండి? హ్మ్.
అష్టలక్ష్మి తత్వంతో ఇక్కడున్న శ్రీయంత్ర మేరువులు, శంఖము, ఇందులో కొన్ని ధాతువులు,
ఓహ్! హ్మ్. ఆ!
సొరకాయ కానివ్వండి, కొబ్బరికాయ కానివ్వండి, అటువంటివన్నీ అందులో పొందుపరచడం, దానిలో కొన్ని అదృష్ట ధాతువులు పొందుపరిచి పెట్టాను.
హ్మ్. హ్మ్. వినియోగించారు. హ్మ్.
ఈ ఈ హార్ట్ చక్ర వరకు ఆగింది.
ఇక్కడ. హ్మ్.
ఎందుకంటే ఒక హార్ట్ లాంటిది సాలగ్రామం ఉంది, కానీ నాకు ఇంకొక దురాశ పుట్టింది.
హ్మ్. హ్మ్. <chuckles> ఇంకా కొంచెం
ఒరిస్సాలో జగన్నాథ ఆలయంలో ఆ స్వామి దగ్గర ఉన్న హృదయంలాగా స్పందించే హృదయం పెట్టాలి అని ఒక దురాశ.
పూరి జగన్నాథుడిలాగా. ఆ!
ఇప్పటికే అది ఆ హృదయ స్పందన ఉన్న హార్ట్, అటువంటిది హృదయం ఈయనకి ఎలాగైనా పెట్టాలి అని పోరాడాను.
ఉందంటారు. హ్మ్. హ్మ్.
పోరాడితే ఇది ఆకాశతత్వమైన కైలాస వర్గం.
హ్మ్.
రుద్రభాగం అంటాము.
హ్మ్.
ఇది వక్షస్థలము, విష్ణు గ్రంథి అంటాము.
వక్షస్థలం స్వామి. హ్మ్.
ఇది బ్రహ్మ గ్రంథి, నడుము. ఇంకా చేయాల్సింది చాలా ఉంది.
పాదాలు.
అనేక మంది పీఠాధిపతులు, యాదమ్మ అనే ఆమె నూ నూట ఎనిమిది ఏళ్ళ నూట ఏడేళ్ళు ఆమె కూడా వచ్చి పూజలు చేసి వెళ్ళారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా నా నూట ఎనిమిది ఏళ్ళ ఇంకొక హిమాలయ స్వామి కూడా వచ్చి పూజలు చేసి వెళ్ళారు.
హ్మ్.
చివరికి తొంభై ఎనిమిదేళ్ల స్వామి నవపాషాణ విగ్రహారాధనలోనే జీవితం అంతా గడిపిన ఒక స్వామి పళని కొండపై నుండి నేను పిలవకనే వచ్చాడు.
హ్మ్. బా!
ఏ విధంగా ఆదేశమైందో, మీరు చేస్తున్న నవపాషాణ విగ్రహం చూడాలని వచ్చాను అని చెప్పటము జరిగి, ఆయన సుబ్రహ్మణ్య స్వామినే మొక్కుతాడు అనుకున్నా, కానీ ఇది చూసిన వెంటనే ఎందుకు ఆకర్షితుడై దీని దీనిలో ఏదో విశేషం ఉందనిపిస్తుంది చెప్పండి అన్నాడు.
దురదృష్టం. హ్మ్. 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 హ్మ్.
ఈ హృదయ స్థానంలో దక్షిణవృత్త శంఖము పెట్టి ప్రతిష్ఠ చేసి వెళ్ళిపోయాడు.
ఆ! ఆ! వారు పెట్టిందే.
ఆ హృదయ స్థానంలో ఇంకొక నూట ఎనిమిది సంవత్సరంలో ఉన్న
హ్మ్. ఉందండి.
మరొక శంఖాన్ని కూడా ఒకటి అమర్చి దానిలో నిత్యం ఓంకారం ప్రతిధ్వనించేలాగా హృదయ స్థానంలో పెట్టి ఆ స్వామిని తీర్చిదిద్దాలని ప్రయత్నం.
హ్మ్. ఓహ్! హ్మ్. ఎన్ని అడుగుల్లో చేద్దాం అనుకుంటున్నారు మీరు? మీ సంకల్పం?
మా సహజంగా ఒక నాలుగున్నర అడుగు ఐదు అడుగుల్లో వస్తుంది.
హ్మ్. హ్మ్.
లైఫ్ సైజ్ అంటాం మామూలుగా, అదే విధంగా వస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఇంకా ఆజ్ఞ కాలేదు.
హ్మ్.
కూర్చున్న వెంకటేశ్వరుడు లక్ష్మీ వెంకటేశ్వరుడుగా చేయాలన్నది, ఆయన ఒడిలో అమ్మవారు ఉండేలాగా నా సంకల్పము.
ఓహ్! <chuckles> హ్మ్. హ్మ్.
కానీ ఆయన రోజు రోజుకు రకరకాలుగా అగుపిస్తున్నాడు.
<laughs> మారుతూ ఉన్నారు.
మన మది గదిలో ఒక రూపంలో కనిపిస్తున్నాడు.
హ్మ్.
ఏ రూపంగా తీర్చిదిద్దాలనేది వాళ్ళ నిర్ణయము.
నిజం.
కేవలం అక్కడ ఆలయంలో అక్కడ మాత్రమే పెట్టడానికి, అందరికీ ఆ దర్శనం చేసుకోవడానికి వచ్చి ఇంకా అసంపూర్ణంగా ఉన్న కొందరు వచ్చి చెవిలో వాళ్ళ బాధలన్నీ చెప్పుకుంటూ వెళ్తున్నారు.
హ్మ్. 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 అంత. చెప్పుకున్నారు. హ్మ్.
విచిత్రం ఏంటంటే కొద్ది రోజులకే వాళ్ళ సమస్యలు పరిష్కారం కావటము అటువంటివి జరుగుతున్నాయి.
ఓహ్! అద్భుతం. హ్మ్.
కాబట్టి ఆయన శ్రవణ నక్షత్ర అధిదేవత, ఆ శ్రవణ తత్వంతో చేయటం జరుగుతుంది.
హ్మ్. ఎంత కళగా ఉన్నారు స్వామి.
ఇంకా సహస్ర సాలగ్రామాలతో ఆయన శరీర నిర్మాణం చేస్తుంది.
ఓహ్! సహస్రం మొత్తం వెయ్యి ఉండాలి.
సహస్ర
చాలా కళగా ఉంది. అద్భుతంగా ఉంది.
ఇవన్నీ నవరత్న కూర్మములు, ఆయన కిరీటము, లక్ష్మీ గవ్వలు, ఇది పిరమిడ్ షేప్లో ఉన్న శంఖము, ఇవన్నీ రాగి తీగలు మన నాడులు.
సుమ్ ఇవన్నీ. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
డెబ్బై రెండు వేల నాడులకు సంకేతంగా డెబ్బై రెండు తీగలు ఉంటాయి.
హ్మ్.
అది ఒక్కొక్కటి వాళ్ళ అనుగ్రహంతో చేసుకుంటూ వస్తున్నా
హ్మ్. ప్రతిదానికి ఒక లెక్క ఉంటుంది. దానికి ఒక పరిశోధన చేసి చేయాలి ఏ విగ్రహం అయినా.
అంతే. ఇది అది విగ్రహ సాధనలో ఒక అదొక చిన్న కార్యక్రమం.
మీకు అత్యంత కాలం పట్టినటువంటి విగ్రహం ఏదండి తయారీలో? పెయింటింగ్ కానీ ఏదైనా?
ఈ స్వామివారు ఇరవై ఏళ్ళు అయింది ప్రారంభించి, అక్కడి వరకు ఆగాడు, ఇంకేదో సంకేతాలు ఉన్నాయని.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
ఇరవై ఐదేళ్ల స్వామివారు అనంత పద్మనాభ స్వామి అక్కడ ఉన్నారు.
హా! <giggles>
అద అక్కడ మూడు ద్వారములతో
హ్మ్. దర్శించుకోవాలా?
అనేక జీవధాతువులు, అదృష్ట ధాతువులు, రత్న మాణిక్యాదులు అన్నీ అన్నీ పొందుపరచడం జరిగింది.
హ్మ్.
అక్కడ ఆలయ రూపధ్యాన యోగా అనే కార్యక్రమంలో శిష్యులకు అదొక పరీక్ష పెట్టడం, అందులో ఎన్ని రకాల మాణిక్యాలు ఉన్నాయి, ఎన్ని రకాల ముత్యములు ఉన్నాయి, ఆయన వేళ్లకు ఎన్ని రకాల ఉంగరములు, నిజమైన ఉంగరాలు ఉన్నాయి, ఏ ఏ వేలికి ఏ ఏ రత్నం ధరించాడు, ఇవన్నీ అదొక నిధి జరుగుతూనే ఉంది.
హ్మ్. హుహు. ఓహ్! హ్మ్. హ్మ్. ఓహ్! పరీక్షా విభాగం. హ్మ్. చాలా అద్భుతం. హ్మ్.
ఇవన్నీ ఒక్కొక్క కార్యక్రమం జరుగుతుంది.
హ్మ్. ఇన్నేళ్ళు ఇరవై ఐదేళ్ళు పట్టింది.
ఇంకొక ఇరవై ఐదేళ్ళు
మీకు చాలా స్వల్ప కాలంలో పూర్తి చేసినటువంటి చిత్రం ఏదైనా ఉందా అండి?
త్వరిత కాలంలో పూర్తి చేసింది ముద్రలే.
ముద్రలు.
పసుపు, కుంకుమ, గంగాజలంతో లైవ్లో చిత్రించి చూపించేవాడిని.
హ్మ్. అవును. <chuckles> వీడియోస్‌లో చూసేవాళ్ళం.
అది కొన్ని ముద్రలే ఉంటాయి.
హ్మ్.
గిన్నెస్ రికార్డు కోసం ఒక అటెంప్ట్ చేసా, వెయ్యి చిత్రాలు ఒక రోజులోనే చిత్రించాలని.
హ్మ్.
అది బాపు గారు రావాల్సింది, ఆయన రాలేక అనారోగ్యం ఏదో అనే బాలి గారిని పంపారు.
హ్మ్.
బాలి గారు వచ్చి దాన్ని ప్రారంభించారు.
ఆ! హ్మ్.
అప్పుడు ఇరవై మా ఒక ఇరవై నాలుగు గంటల్లో వెయ్యి చిత్రాలు మీరు వేయగలరా, తమాషా అనుకున్నారా అని ఆయన కూడా భయపడ్డాడు.
హ్మ్. హ్మ్.
నేను ఇరవై ఒక్క గంటల్లోనే వెయ్యి చిత్రాలు వేసేసరికి షాక్ అయ్యాడు ఆయన.
అబ్బా! <chuckles> అద్భుతం.
అది చేయగలిగిన తర్వాత, చేసిన తర్వాత అక్కడే బంగారు పథకంతో సన్మానించారు తిరుమల కొండ దగ్గరే, తిరుపతి దగ్గర, ఆ స్వామి అనుగ్రహంతో.
హ్మ్. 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 హ్మ్.
ఇలా కొన్ని కొన్ని చిత్రయాత్రలో అనేక మలుపులు, ట్విస్టులు.
ఎన్నో మలుపులు, ఎన్నో అంటే ఎన్నో రకాల సంకేతాలు మాకు కూడా ఇవి నేర్చుకునే విషయాలన్నమాట.
అంతే అంతే
మిమ్మల్ని గురువుగా స్వీకరించిన వారికి అన్ని కీలక ఘట్టాలు మీ జీవితంలో జరిగినవి ఇవన్నీ కూడా చాలా అద్భుతం అండి.
అంతే అంతే.
ఒక్కొక్కటి వింటుంటే ఇంకా అలా తన్మయత్వంలోకి వెళ్ళిపోతాం అంతే.
సో
ఒక్కొక్కటి ఒక్కొక్క కథ. ఎన్నేళ్ల ప్రయాణం అండి మొత్తం?
డెబ్బైవ సంవత్సరం ఇది.
<chuckles> డెబ్బై ఏళ్ళు.
ఇంకా పోరాడుతూనే ఉన్నాను, ఇంకా సాధించాలి.
హ్మ్. హ్మ్.
చతుషష్ఠి కళా నిలయం ప్రారంభించాము.
హ్మ్.
చతుషష్ఠి కోటి యోగిని పూజిత లలితా పీఠం అని పెట్టాను.
హ్మ్.
అరవై నాలుగు యోగిని మాతలతో అక్కడ ధ్యాన మందిరం ఉంది.
ఓ
సహస్ర ముద్రలు పెట్టాము. ఒక్కొక్క రోజు ఒక్కొక్కసారి ఒక్కొక్క ముద్రని ఆరాధించడము, ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క సంఖ్యా జాతకులకు తగ్గట్టుగా.
హ్మ్. హ్మ్.
మొట్టమొదటిసారిగా నక్షత్ర పీఠములు అమ్మవారి అనుగ్రహంతో చిన్న చిన్నవి, పెద్ద పెద్ద గోపురాలు అంటూ లేదు, ఎందుకంటే విరాళాలు అటువంటివి తీసుకోవడం లేదు కాబట్టి.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇంకా వర్క్ జరుగుతూనే ఉంది. చిన్న గోశాల ఉంటుంది, అక్కడ చేసుకుంటూ వస్తున్నాము.
హ్మ్. హ్మ్.
కార్తీక మాసంలో అక్కడ ఒక వెలుగు కనిపించి కెమెరా కంటికి చిక్కటము, మూడు రోజులు కంటిన్యూ కనిపించేసరికి ఇంకా పరశురామ స్వప్న దర్శనంతో అయ్యప్ప ఆలయమే తొమ్మిదే రోజుల్లో పూర్తి చేసాం అత్యంత వేగంగా.
హ్మ్. ఓహ్! ఆహా! అద్భుతం. హ్మ్. హ్మ్. అబ్బా! <chuckles> అద్భుతం.
తక్కిన ఆలయాలన్నీ లేట్ అయ్యాయి కానీ తొమ్మిదే రోజుల్లో పూర్తి అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సంవత్సరం పూర్తయింది కార్తీక మాసంతో.
హ్మ్. హ్మ్.
అది అక్కడ ఆ స్వామివారిని పెట్టాం అయ్యప్పను.
హ్మ్. ఇలా ఎన్నో విశేషం.
ఇంకా నవపాషాణ విగ్రహం క్రియ ఉంది, అది ఇంకో కార్యక్రమంలో మీకు సవివరంగా చెప్తాను.
హ్మ్. తప్పకుండా తెలుసుకోవాలనుకుంటున్నాం. ఎందుకంటే అది ఒక అద్భుతం.
ఆ ఆ నవపాషాణ క్రియ చూసి సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహించిందే ఈ వస్త్రము.
ఓహ్!
అక్కడి నుండి జ్ఞాన ఫలము పంపించారు వాళ్ళ పళని కొండపై నుండి వాళ్ళు వచ్చారు.
పళని. పళని క్షేత్రం. హ్మ్.
దాని గురించి ఇంకో కార్యక్రమం తప్పకుండా చెప్తాను, అది తప్పకుండా తప్పకుండా.
హ్మ్. అది చాలా మిస్టరీ ఉంటుందని అంటారు. ఖచ్చితంగా తెలుసుకోవాలనుకుంటున్నాం మీ ద్వారా. కానీ ఎంతటి అదృష్టం, కారణ జన్ములు అనంటే ఇలా ఉంటారని అనిపించిందండి నిజం.
అమ్మ అనుగ్రహము, మనం నిమిత్త మాత్రంలో చేయించేది వారే.
<chuckles> అవునవును. ఆహ్, అంటే ఆ మనస్తత్వాన్ని అలా కొనసాగిస్తూ ఉన్నారు.
ఈ అనేక చిత్రాలు ఇన్ని సంవత్సరాలు చిత్రించి అందరి ఇళ్లలో అలంకరింప చేసినందుకు కృతజ్ఞతగా వాళ్ళకి ఆలయ నిర్మాణం చేయాలని చేస్తున్నాను.
అది కొంచెం సంతోషం. హ్మ్. హ్మ్.
ధ్యాన మందిరాలు చేస్తూ వస్తున్నాను.
హ్మ్. హ్మ్. చాలా చిన్నవాళ్ళం మేము ముందు. కాకపోతే వేడుకుంటున్నాం మేము కూడా అమ్మవారిని. త్వరగా మీ సంకల్పాలు నెరవేరాలి అని.
<laughs> తప్పకుండా తప్పకుండా.
<chuckles> చాలా సంతోషం.
శుభం శుభం శుభం.
నమస్తే.
లోక సమస్త సుఖినో భవంతు.